ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం రామన్నగూడెంలోని మిర్చి కల్లాలను పరిశీలించిన సిపిఐ రాష్ట్ర బృందం రైతులతో మాట్లాడి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి బండారు రవికుమార్, రాష్ట్ర కమిటీ సభ్యులు సూడి కృష్ణారెడ్డి, జిల్లా కార్యదర్శి బైరెడ్డి సాంబశివులు మిర్చి కల్లాల్లో ఉన్న మిర్చిని చూసి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి సభ్యుడు బండారు రవికుమార్ మాట్లాడుతూ జిల్లాలో మిర్చి ఇరవై ఐదు వేల ఎకరాల్లో సాగవుతున్నదని, గత రెండు సంవత్సరాలుగా మిర్చి రైతులు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. ప్రధానంగా మిర్చి రైతులు ఒక ఎకరాకు కౌలు పేరుతో ముప్పై నుండి యాభై వేల రూపాయలు చెల్లిస్తున్నారు. ఎకరాకు రెండు లక్షల రూపాయలపై పెట్టుబడి పెట్టి పంటలు పండిస్తే ఎకరానికి పదిహేను క్వింటాల దిగుబడి దాటే పరిస్థితి లేదన్నారు. వరంగల్, ఖమ్మం మార్కెట్లో క్వింటాలకు పన్నెండు వేలు పదమూడు వేలు మించి ధర పలకట్లేదని, ఈ పరిస్థితి ఉంటే రైతులు దిక్కుతోచని పరిస్థితి ఏర్పడి ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుందన్నారు.
ఇక్కడున్న రైతులందరితో మాట్లాడిన తర్వాత ఈ పంటలు అంటే ప్రారంభంలో ఇరవై ఐదు వేల రూపాయలు ఇదే రైతులు తీసుకున్నారు పోయిన సంవత్సరం. ఆ తర్వాత పద్దెనిమిది వేలు తీసుకున్న సందర్భం ఉంది, ఇరవై వేలు తీసుకున్న సందర్భం కూడా ఉంది. కానీ ఈసారే పదకొండు వేలకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనికి వీళ్ళు కోరుకునేది ఏంటంటే ఏటూరు నాగారం హెడ్ క్వార్టర్గా ఒక ప్రభుత్వమే ఒక కోల్డ్ స్టోరేజీ పెట్టాలనేటువంటిది ఒక డిమాండ్ చేస్తున్నారు. అదే సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక బాధ్యత ఉంది. కేంద్ర ప్రభుత్వము ఎంఎస్పి చట్టం చేయాలని అడుగుతా ఉన్నారు. మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే రైతులకి గిట్టుబాటు ధరని కల్పించేటువంటి చట్టం అది ఉంటే ఎటువంటి పంటకైనా సరే దేశంలో ఏ మూలైనా ఏ రాష్ట్రంలోనైనా ఏ రైతుకైనా సరే ఆ గిట్టుబాటు ధర చెల్లించి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, దానికి తగ్గకుండా. అది చట్టం.